ఈరోజు మాలల క్రిస్మస్, సపోజ్ క్రిస్మస్ వేడుకలు ఈరోజు ఈడ ఘనంగా జరుగుతున్నాయి. పెద్దలు ఓబ్లేస్ సారు, సురేష్ అన్న, మన పురుషోత్తము, మన మాల కమిటీ వాళ్ళందరితో ఈరోజు క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. చాలా సంతోషము. ఈ క్రిస్మస్ అంటే అనగా ఇచ్చుట. అంటే దేవుడు యేసుక్రీస్తు ప్రభుల వారు భూలోకానికి వచ్చినప్పుడు ప్రేమను, దయాగుణాన్ని ఇవన్నీ పంచాడు. ఇవే మానవాళికి అందరూ పంచాలి, అందరూ బాగుండాలి, అందరూ ప్రేమ కలిగి ఉండాలి అనే ఉద్దేశంతోనే ఆ రోజు క్రిస్మస్. క్రిస్మస్ అంటే ఇచ్చుట. ఈ క్రిస్మస్ గురించి ప్రతి ఒక్కరూ, ఏదైనా క్రిస్మస్ జరుగుతూ ఉందంటే గిన ఇది ఒక్క దేశంలోనే కాదు, ఒక్క రాష్ట్రంలోనే కాదు, యావత్ ప్రపంచమంతా చేసుకునే ఏకైక పండగ ఈ క్రిస్మస్. ఈ క్రిస్మస్ ప్రతి ప్రతి డివిజన్లలో, ప్రతి జిల్లాలలో, నగరాలలో ఏదైతే క్రిస్మస్ చేసుకుంటున్నారో ప్రతి ఒక్కరికి, ముందస్తు క్రిస్మస్ చేసుకునే వారు ప్రతి ఒక్కరికి మా మాల మహానాడు తరపున శుభాకాంక్షలు తెలుపుతున్నాను. అందరికీ ఈ మీడియా ద్వారా Happy Christmas and Happy New Year.
మాల మహానాడు మరియు సమతా సైనిక్ దళ్ మేవా ఆధ్వర్యంలో మా జాతి మాల క్రిస్టియన్లు కొంతమంది ఉండడం వలన ఈ సంవత్సరము మేము వాళ్ళందరినీ ఇక్కడికి ఆహ్వానించి స్వామిదాస్ గారిని, దార్ల పురుషోత్తం గారిని, జిఎస్టి శ్రీనివాసులు గారిని మరియు ఆసాది శ్రీరాములు గారిని, సురేష్ గారిని, సుమన్ సురేష్ బాబు గారిని మేము అందరినీ ఇక్కడికి ఆహ్వానించి వారికి ముందస్తుగా సపోజ్ క్రిస్మస్ కేక్ కట్ చేసి, అదేవిధంగా మా జిల్లాలో ఉన్నటువంటి మాల సోదరి సోదరీమణులందరికీ, ముఖ్యంగా ఇక్కడికి రానటువంటి మాల క్రిస్టియన్ సోదరులందరికీ, సోదరీమణులకి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, వచ్చే సంవత్సరం ఖచ్చితంగా ఒక 10 రోజుల ముందుగా మన వాళ్ళందరినీ కలిపి ఖచ్చితంగా మాల మహానాడు తరఫున, మేవా తరఫున మేము చేస్తామని భావిస్తూ, మీరు ఇక్కడికి రాకపోయినా కూడా మేము ఖచ్చితంగా మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. వచ్చే సంవత్సరం ఖచ్చితంగా మా పరిధిలో మేము చేస్తామని ఆ జీసస్ని కూడా వేడుకుంటున్నాము. మీ కుటుంబానికి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ Happy Merry Christmas and Happy New Year.
నువ్వురా అబ్బాయి. ఇలా బ్రదర్. ఇలా దాస్.
ఓకే.
అందరినీ కలిపినాడు పాపం.
ఓకే. Okay. Okay.
Okay. Okay.
ఇంకా భారీగా.
Okay. Okay.
Starting కదా, నెక్స్ట్ ఇంకా గ్రాండ్.